నేత్రదానంపై సమాజంలో ఉన్న అపోహలను దూరం చేసి ప్రతి ఒక్కరూ నేత్రదానం ప్రతిజ్ఞ చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. గురువారం అనంతపురం ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో జాతీయ నేత్రదాన పక్షోత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నేత్రదానం ఒక మహోన్నత దానం అని, ఒకరి కంటి దానం ద్వారా మరొకరి జీవితంలో వెలుగు నింపవచ్చని తెలిపారు. తాను ఒక మహానటుడి స్ఫూర్తితో తన సతీమణితో కలిసి విజయవాడలో నేత్రదాన ప్రతిజ్ఞ చేసినట్లు గుర్తుచేశారు. అలాగే రెడ్ క్రాస్ కార్నియా సేకరణ కేంద్రాన్ని పూర్తి స్థాయి ఐ బ్యాంక్గా అభివృద్ధి చేసి రాయలసీమలో తొలి I bank ఏర్పాటు చేసి స్థానికులకు ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ర్యాలీలో గవర్నమెంట్ కాలేజీ, ఎస్ఎస్బిఎన్, కేఎస్ఎన్ మహిళా డిగ్రీ, కేఎస్ఆర్ జూనియర్ కాలేజీలకు చెందిన 500 పైగా విద్యార్థులు, రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ, నేత్రకేంద్రం సభ్యులు, సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్ట్స్ కళాశాల నుంచి ప్రారంభమైన rally tower clock, Saptagiri circle, Zilla Parishad మీదుగా తిరిగి కళాశాల వద్ద ముగిసింది. ర్యాలీ మొత్తం నేత్రదాన నినాదాలతో ఉత్సాహంగా సాగింది.
ఇది ప్రపంచ విఖ్యాతి కాంచిన ఒక సర్వీస్ ఆర్గనైజేషన్. దగ్గర దగ్గర ప్రపంచం అన్ని దేశాల్లో ఉంటుంది. అది రెడ్ క్రాస్ సంస్థ. అట్లాంటిది అనంతపురంలో ఒక 20-25 ఏళ్ళ నుంచి ఎస్టాబ్లిష్ అయి ఉంది. 2004-5లో జేఎన్టీ రోడ్లో సంస్థ ప్రారంభించాము. అది స్లోగా రెడ్ క్రాస్ సంస్థ అనేది ఒక బ్లడ్ బ్యాంక్ అనే ఒక కాకుండా మా యొక్క సంస్థ యొక్క సేవలు వేరే వేరే విధంగా కూడా ఉపయోగించాలని ఫిబ్రవరి 4వ తేదీ మేము రెడ్ క్రాస్ సంస్థ ద్వారానే, రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలోనే I bank ఒకటి స్టార్ట్ చేశాము. I bank అనేది నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఒక యాపిల్ I care doctor జగన్మోహన్తో కలిసి దాని విభాగంలోనే I bank ఒకటి స్టార్ట్ చేశాము.
వాటర్ తాగే వాళ్ళు దయచేసి గ్లాసెస్ ఇక్కడ ఒక బాక్స్ పెట్టాము వ్యాన్ పక్కన, అందులోనే పడేయండి.
I bank అంటే కన్ను లేని వాళ్లకు కంటి చూపించే ఒక పెద్ద అవకాశం.
రోడ్డు పాడు చేయొద్దు, పర్యావరణాన్ని పాడు చేయొద్దు.
ఒక అందరికీ అపోహ ఏమంటే I bank అంటే కళ్ళు కంప్లీట్గా తీసేస్తారు అనుకున్నారు. దయచేసి అది ఆలోచించండి. కంట్లో ఎన్నో భాగాలు ఉంటాయి, కానీ కార్నియా అనేది ముందులో ఉన్న భాగము, ముందులో ఒక పొర. దానివల్ల ఆల్మోస్ట్ 50% కాజెస్ కార్నియా వల్లే వస్తుంది. పూర్వకాలంలో స్మాల్ పాక్స్ అనే ఒక పెద్దమ్మవారు వచ్చేది. ఆ స్మాల్ పాక్స్ వచ్చినప్పుడు ఈ కార్నియా బ్లైండ్ వచ్చేది. చాలామంది అప్పుడు స్మాల్ పాక్స్ విధృతంగా ఉన్న రోజుల్లో కార్నియా బ్లైండ్నెస్ వచ్చి చాలామందికి చూపు పోయింది. కాలేదు అప్పుడు ఊరికే అన్నదానము, వస్త్రదానము, కన్యాదానం ఇవి వచ్చాయి. కానీ ఇప్పుడు now science progress అయింది కాబట్టి అవయవదానం, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. దానికంటే మనకు అనంతపురంలో అనుకూలం ఏంటంటే మేము కన్ను దానం చేసే అవకాశం ఇచ్చాము. కాబట్టి మేము దీన్ని ఒక అవగాహన చేసేదానికి ఒక కార్యక్రమంగా ఫిబ్రవరి 4 స్టార్ట్ చేసి మేము ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేసినాము. ప్రజల్లో ఒక అవగాహన రావాలనే ఉద్దేశం. మాకు చాలా చాలా ఆశాజనకంగా ఉంది. ఎందుకంటే ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే 6 నెలల్లోనే దగ్గర దగ్గర 50-60 కార్నియాలు మాకు వచ్చాయి. అది చాలా మాకు సంతోషమైన విషయం. ఇది మాకు ఒక టెక్నీషియన్ ఉన్నారు, మాకు నంబర్ ఉంటుంది. మీరు అర్ధరాత్రి కానీ ఫోన్ చేసినా కానీ ఆ టెక్నీషియన్ వచ్చి మీకు తీసుకొని కార్నియా తీస్తారు. మేము ఇక్కడి నుంచి మేము ఎల్వీ ప్రసాద్ ఐ హాస్పిటల్ కానీ వేరే మంచి మంచి హాస్పిటల్ పంపిస్తాము. మేము రాను రాను ఈ పంపించిన కార్నియా అక్కడికి మళ్ళీ వేరే వాళ్ళు పంపకుండా మేము ఇక్కడే మన ప్రజలకే, మన అనంతపురం వాళ్ళకే మేము ఇక్కడే చేయాలని అందుకోసం చేస్తున్నాము. కాబట్టి ఇది ఒక సదవకాశము. దీన్ని మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రజలకందరికీ మాకు చాలా సంతోషంగా ఉంది.
శుభోదయం. నా పేరు డాక్టర్ జగన్మోహన్, యాపిల్ ఐకేర్ అనంతపురం. ఇక్కడ ఐ బ్యాంక్లో నేను మెడికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈ I bank స్థాపించి ఫిబ్రవరి 4వ తేదీ కలెక్టర్ గారి చేతి మీద స్థాపించబడింది. ఈ I bank అనేది ఇంతకుముందు అనంతపురంలో చెదురుమదురుగా డొనేషన్స్ జరిగేటివి, కానీ ఒక అవేర్నెస్ తీసుకొచ్చి సొసైటీకి మనమంటూ ఏం ఐ డొనేషన్ ఎలా ఇంప్రూవ్ చేద్దామనే విషయంలో మన లక్ష్మీప్రసాద్ సార్ వాళ్ళ ప్రోత్సాహం వల్ల ప్లస్ రెడ్ క్రాస్ ముందుకు రావడంతో ఈ I bank స్థాపించడం జరిగింది. 5 నెలలు, కేవలం 5-6 నెలల లోపలే మనం ఇంచుమించు 60 నల్లగుడ్డు, అంటే చనిపోయిన వాళ్ళ దగ్గర నుంచి నల్లగుడ్డు సేకరించడం జరిగింది. ఇంచుమించు అంటే ఒక 60 మందికి మన చూపుని ఇవ్వడం జరిగింది. మరి కంపేర్ చేసుకుంటే భారతదేశంలో ఇంచుమించు 8 లక్షల మందికి ఇలా డొనేషన్ రిక్వైర్మెంట్ ఉంది. అంటే 8 లక్షల మంది అంధత్వంతో బాధపడుతూ వాళ్ళందరికీ నల్లగుడ్డు వస్తే దొరికితే వాళ్ళందరూ కూడా చూపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు 8 లక్షల మంది ఉన్నారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మనము ఆ 5-6 నెలల్లో మనం 60 సేకరించగలిగాం. మరి 8 లక్షలు ఎప్పుడు రీచ్ అవ్వాలి? సో అలాగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి డొనేషన్స్ పెంచగలిగితే ఈ భారతదేశంలో 8 లక్షల మందికి మనము చూపు ఇవ్వడానికి మనవంతు మనం తోడ్పడినట్టు ఉంటుంది. అనంతపురం జిల్లాలో ఏది, ప్రపంచంలో ఏది రిలీజ్ అయినా కూడా అనంతపురం జిల్లాలో ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ వస్తుంది అంటారు. ఒక ఆడి కారు కావచ్చు, ఒకటి బెంజ్ కారు కావచ్చు, ఏదైనా కానీ. సో అలాగే మనం కూడా ప్రపంచానికి అంటే మన భారతదేశానికి మన నేత్రదానంలో మనం అనంతపురం వాళ్ళు ముందుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. We should be at the top. Anantapuram అంటే టాప్లో ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. సో నేత్రదానం కొంచెం దాని గురించి చదవండి, అవగాహన తెచ్చుకోండి, ముందుగానే ప్లెడ్జ్ చేయండి. ప్లెడ్జ్ చేయడం అంటే ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్స్లో ఒక సపోజ్ 60 years person ఉన్నాడు, నేను చనిపోయిన తర్వాత నా కళ్ళను నేను దానం చేయడానికి ఇష్టపడుతున్నాను అనేది ఒక ప్లెడ్జ్ ఫామ్ ఉంటుంది. ఆ ప్లెడ్జ్ ఫామ్ సంతకం చేసి ఫోన్ నంబరు, ఐడెంటిటీ అన్నీ ఇచ్చేసి వెళ్తూ వెళ్తూ వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకి వాళ్ళకు చెప్పాలి ఏమని, ఇలాగ నేను ప్లెడ్జ్ చేశాను, నేను చనిపోయిన తర్వాత నా కళ్ళని దానం చేయండి అని వాళ్ళకు కూడా చెప్పాలి. ఎందుకంటే ఏమవుతుందంటే ప్లెడ్జ్ చేస్తున్నారు చాలామంది, కానీ చనిపోయిన తర్వాత ఇళ్ళల్లో ఎవరో ఒకరో ఇద్దరో అడ్డుపడుతున్నారు. అంటే నేను మాకు ఇష్టం లేదండి ఇవ్వడానికి అలాగని. అలా కాకుండా మనస్ఫూర్తిగా నీకు డొనేషన్ చేయాలని ఉంటే ప్లెడ్జ్ ఫామ్ సైన్ చేసి పిల్లలందరికీ చెప్పి ఇలాగా రేపు నా నేత్రదానానికి నేను అంగీకరించాను, నాకు సహకరించండి అనేసి నాకు చెప్పేసండి.
ఆ విధంగా పిల్లలకు కూడా ఒక మాట ముందుగానే చెప్తే రేపొద్దున మీరు పర్సన్ చనిపోయిన తర్వాత కూడా ఎవరు అడ్డంకులు ఉండవు. మనమంతగా మనం చనిపోయిన తర్వాత కూడా చేయగలిగే ఏకైక సర్వీస్ అంటే ఇది ఒక్కటే. బతికినప్పుడు ఎన్నో చేస్తుంటాం మనం, కాదని లేదు, కానీ చనిపోయిన తర్వాత కూడా చేయగలిగిన ఏకైక సర్వీస్ ఇది ఒక్కటే, నేత్రదానం అనేది. రెండవది వచ్చేసి మీ నేత్రదానం ప్రోత్సహిస్తే ఇంకా దాతలు వస్తే దీన్ని ఆర్గాన్ డొనేషన్లో కూడా తీర్చిదిద్దాలని చూస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడున్న I బ్యాంక్ని ప్లస్ రెడ్ క్రాస్ కింద ఉన్న I బ్యాంక్ని ఆర్గాన్ డొనేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ లివర్స్ కానీ, ఇంకా ముందుకు వెళ్తే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్, వీటన్నిటికీ అన్నిటికీ ముందుకు వెళ్ళొచ్చు. సో ఇది ఒక స్వచ్ఛంద సంస్థ ఇండియన్ రెడ్ క్రాస్ అనేది. It's not నా ప్రాఫిట్ కోసం చేయడమో లేకపోతే దేనికోసం చేసేది ఉండదు. నెల నెల ప్రతి మీరు గమనించంటే ప్రతి నెల లోటుగానే ఉంటుంది. అంటే మనము ఫండ్స్ సేకరించి అభివృద్ధి చేయాలి. అలాంటిది మేము ఆర్గాన్ డొనేషన్ దాకా వెళ్ళాలంటే మీకు ఎంత కష్టమో మీరు గమనించవచ్చు. అయినా కూడా ఈ 10 మంది ముందుకు వచ్చారు ట్రస్ట్ మెంబర్స్, వాళ్ళందరూ కూడా చేదోడు వాదోడుగా నిలిచి ఈ ఐ బ్యాంక్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఈ ఐ బ్యాంక్ని వచ్చే సంవత్సరానికి ఇంకా మంచిగా తయారు చేసి ఆర్గాన్ డొనేషన్ బ్యాంక్గా తయారు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దానికి చాలామంది సహకరించాలి. ఆ సహకారం అనేది చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు చేస్తేనే మనకు అయ్యేది. సో అనంతపురం జిల్లా ఇప్పటికీ చెప్తున్నాను, నా కోరిక అనంతపురం జిల్లా మన భారతదేశంలోనే నేత్రదానంలో టాప్ పొజిషన్ వెళ్ళాలి, నేత్రదానం ద్వారా అంధత్వాన్ని నిర్మూలించడం ముందుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు మోహన్ కృష్ణ. నేను ఇండియన్ రెడ్ క్రాస్కి ఇన్ఛార్జ్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. రెడ్ క్రాస్ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అలాగే ఒక ఐ బ్యాంక్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇది I retrieval centre, అంటే కార్నియా కలెక్ట్ చేసి మనం ప్రస్తుతానికి హైదరాబాద్ వరకు పంపించడం జరుగుతుంది. అతి తొందరలోనే మన రాయలసీమలోనే మొట్టమొదటి I bank అది రెడ్ క్రాస్ ద్వారా స్థాపించాలనేదే మా లక్ష్యం. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి సపోర్టుతో ఆ దిశగా చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాము. అతి తొందరలోనే మనం బ్లడ్ బ్యాంక్ కనుక ఏర్పాటు చేసుకున్నట్టయితే కలెక్ట్ చేసిన కార్నియాస్ ఏవైతే ఉన్నాయో అవి వేరే చోటకు పంపించకుండా ఇక్కడ స్థానికంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి ముందుగా ఉపయోగించి మన అవసరం తీరిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నాము. దీనికి అందరి సహకారం కావాలి. ప్రజల సహకారం లేకుండా ఎవరు చేసేది కాదు. సో అందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో తమ వంతు సహాయం చేయవలసిందిగా, నేత్రదానం మీద అవగాహన పెంచి మీ చుట్టుపక్కల ఎవరైనా సరే మరణిస్తే కనుక వాళ్ళని మోటివేట్ చేసి రెడ్ క్రాస్ని సమాచారం అందించవలసిందిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. Thank you.
నేత్రదాన పక్షోత్సవాల్లో భాగంగా అనంతపురం ఇండియన్ రెడ్ క్రాస్ చైర్మన్ గౌరవనీయులు డాక్టర్ వినోద్ కుమార్ గారు, జిల్లా చైర్మన్ కాపు పార్వతి ఆధ్వర్యంలో ఈరోజు నేత్రదానంపై పక్షోత్సవ కార్యక్రమాలు ర్యాలీ జరిగింది. ఇందులో భాగంగా గౌరవనీయులు కలెక్టర్ గారు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ర్యాలీలో ఈ అవగాహనలో పెద్ద ఎత్తున ఎంతో యువత పాల్గొన్నారు. నేత్రదానంపై అవగాహన కల్పించుకోవాలి ప్రజలంతా అని చెప్పి ఆయన ఈ విధంగా అవగాహన కల్పి ఈ ర్యాలీలో ఎంతో మంది యువత, స్వచ్ఛంద సంస్థలు మరియు జిల్లాకు సంబంధించిన అధికారులు, అంధత్వ నివారణ అధికారులు అందరూ పాల్గొన్నారు. మరీ ముఖ్యంగా ఈ నేత్రదానంపై పెద్ద అపోహ ఉంది.
చనిపోతే కేవలం కనుగుడ్లు తీసుకుంటారని చెప్పి పెద్ద అపోహ, అది అబద్ధము. కేవలం ఆయన రెటీనా పొర మాత్రమే తీసుకుంటారని గమనించాలి ప్రజలంతా. ఆ రెటీనాతో ముగ్గురికి చూపు దానం మనం అందించిన వారు అవుతాం. మరణించిన, ఎందుకంటే వీళ్ళు చాలా మందికి చూపు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. వారికి మీరు తిరిగి మన మరణాంతరం కలిగించే చూపు, మీరు చనిపోయినా కూడా మీ నేత్రాలు జీవితాంతం ఓ ముగ్గురికి బతుకుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలంతా నేత్రదానంపై అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరూ ఎవరైతే చనిపోతారో తమ ఇంటి పక్కన వెంటనే ఇండియన్ రెడ్ క్రాస్ అయితే ఏమి అంధత్వ నివారణ శాఖకి అయితే తెలియజేసి నేత్రదానంపై అవగాహన కలిగించాలని తెలుపుకుంటూ thank you.
ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మనకి ఏదైతే ప్రెసిడెంట్ గారు ఉన్నారో, కలెక్టర్ గారు, అలాగే కాపు భారతి గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో, దాంతోపాటు వైస్ చైర్పర్సన్ అయినటువంటి లక్ష్మీప్రసాద్ సార్, మన ఇండియన్ రెడ్ క్రాస్ లో I collection centre అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ I collection ద్వారా మన జిల్లాలో ఎక్కడ ఎవరైనా కానీ మరణించినా కానీ I collection చేసుకొని వాళ్ళకి ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని సందర్భంగా ఈరోజు మాస్ ర్యాలీని చేయడం జరిగింది. ఐ డొనేషన్ మీద, ఆర్గాన్ డొనేషన్ మీద ప్రజలందరూ కూడా అవగాహనతో ముందరకు వచ్చి ఆర్గాన్ డొనేషన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు బాలకృష్ణ. నేను స్వతహా మెడికల్ రెప్, ఫ్రీ టైంలో సర్వీస్ చేస్తుంటాను. ఈ సంవత్సరం ఫిబ్రవరి 4వ తారీఖున అనంతపురంలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో అప్పటిదాకా ఉన్న బ్లడ్ బ్యాంక్ కాస్త కొత్త పుంతులు తొక్కుని I bank కూడా వచ్చింది. అక్కడ జరిగిన అవేర్నెస్ ప్రోగ్రాంలో నేను పాల్గొన్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు ఈ 5 నెలల్లో 7 మందితో నేను ఐ డొనేషన్ ఇప్పించాను. అంటే చనిపోయిన వెంటనే నేను అక్కడికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడేసేసి ఇట్లా నేతృత్వం చేస్తే చనిపోయిన వ్యక్తి మళ్ళీ బతకచ్చని చెప్పేసి చెప్తే అప్పటికప్పుడు స్పాట్లో వాళ్ళు నిర్ణయం తీసుకొని ఇచ్చారు. ఆ 7 మందిలో భాగంగా మా తండ్రి గారు కూడా ఉన్నారు. మా తండ్రి చనిపోయిన వెంటనే ఒక 2-3 అవర్స్ తర్వాత కూడా మా అమ్మను ఒప్పించేసి మా నాన్న కళ్ళు కూడా దానం చేశాను. మా నాన్న భౌతికంగా మా ముందు లేకపోయినా ఇద్దరు కళ్ళల్లో జీవిస్తుంటాడు, ఇద్దరు వ్యక్తుల్లో. అదే మాకు చాలా ఆనందము. అందుకనే మనం బతుకుండగా చేయలేని పని చనిపోయిన తర్వాత చేయొచ్చు. ఎలాగంటే నేత్రదానం వల్ల మాత్రమే. అందుకే డొనేట్ ఐస్ ఆ స్లోగన్తో మేము ముందుకు వెళ్తున్నాము. Thank you.
నా పేరు నాగేంద్ర అండి. నేను ధర్మవరం లయన్స్ క్లబ్ I హాస్పిటల్లో ఆప్థాల్మిక్ అసిస్టెంట్గా వర్క్ చేస్తూ ఉన్నాను. 2018లో మా నాన్నగారు చనిపోతే నేను మా నాన్నగారి నేత్రాలు కూడా దానం చేశాను. ఇలాగే 10 మంది జనాల్లో ఎవరన్నా నేత్రదానం చేయాలని కోరుకుంటున్నాను. ఒక్కరు నేత్రదానం చేస్తే ఇద్దరు అంధులకు చూపును ప్రసాదించినట్లు అవుతుంది. నేత్రదానం గురించి జనాల్లో అవేర్నెస్ సరిగా లేదు. ప్రతి ఒక్కరూ నేత్రదానం చేయడానికి ప్లెడ్జ్ చేయాలని కోరుతున్నాను. ప్లెడ్జ్ చేసిన ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో ఇంటిమేట్ చేయాలని గుర్తు చేస్తున్నాను. చనిపోయిన తర్వాత ఒక్కరు నేత్రదానం చేస్తే ఇద్దరి అంధులకు చూపునివ్వడం జరుగుతుంది. ఇలాగే అందరికీ మనము మనిషి చనిపోయిన తర్వాత 6 గంటల లోపు నేత్రదానం చేస్తే మరీ మంచిది.
మనిషి చనిపోయిన తర్వాత కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇంట్లో వాళ్ళు కొంచెం గుర్తు చేసుకొని నేత్రదానం చేస్తే ఇద్దరు అంధులకు చూపునివ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరూ నేత్రదానం చేయాలి అని ప్లెడ్జ్ చేయాలని, ప్లెడ్జ్ ఫామ్స్ ఫిలప్ చేయాలని, తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇంటిమేట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా అందరికీ ఇంటిమేట్ చేస్తున్నాను. అంటే ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా, శుక్లాల ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా నేత్రదానం చేయొచ్చు. దీనికి వయసుతో నిమిత్తం లేదు, ఎవరైనా నేత్రదానం చేయొచ్చు. వయసుతో నిమిత్తం లేదు, ఎవరైనా నేత్రదానం చేయొచ్చు.